ఇశ్రాయేలు కోసం రాయబడిన వాళ్ళకి సంబంధించిన విధులను ఏమంటే ఒక ముస్లింలో ఉందండి, అది ముస్లింకి చెందుతుందండి. ముస్లిం మ్యారేజ్ యాక్ట్ ఉందండి, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ ఉందండి. అది ఎవరికైతే ఆ వర్గానికే చెందుతుంది చట్టం. ఈరోజు బైబిల్లో ఉన్న చట్టం, ఆ రోజు రాయబడిన చట్టం కూడా అది ఇశ్రాయేలుకు చెందినది. ఆయన ప్రజలుగా వాళ్ళ మీద అమలు చేశాడు. ఆయన ప్రపంచం అంతటి మీద అమలు చేయమని చెప్పలేదు దేవుడు. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత దానికి చరమగీతం పాడి ప్రపంచంలో ఒక నూతన నిబంధనను ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు. కొత్త చట్టం. నీ కుడి చెంప మీద కొడితే నీ ఎడం చెంప చూపించని చట్టం. నీ శత్రువైనా సరే వాడి కొరకు ప్రేమించు, ప్రార్థించు అని నేర్పించిన చట్టం. ఆ చట్టంలో ఒకవేళ యేసు పలికిన మాటలలో సమాజానికి వ్యతిరేకంగా ఉన్నాయన్న ఎవడైనా ఒకవేళ మత ఛాందసవాది ఉంటే మమ్మల్ని ఓడించిన తరువాత అప్పుడు వీళ్ళు చర్చిల మీదకి, అంతవరకు టచ్ చేస్తే సహించరు. గుడి మీదకి వెళ్ళడానికి వీల్లేదు, క్రైస్తవుడు జోలికి వెళ్ళడానికి వీల్లేదు. నీకంత మగతనం ఉంటే రా ముందు మా మీదకి, నిరూపించు యేసు పలికిన మాటలు ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్నాయని, రా మమ్మల్ని ఎదుర్కో. ధైర్యం ఉందా? It's an open challenge. పబ్లిక్గా పిలుస్తున్నాం. మమ్మల్ని ధైర్యంగా ఎదుర్కొనే దమ్ముంటే, ఒకళ్ళకి భారతదేశంలో ఎవడు అంత మొనగాడు లేకపోతే ఎల్లో విదేశాల్లో ఎవండి ఏమి తెచ్చుకుంటావు, అప్పు తెచ్చుకో. ఒక్కడిగా బైబిల్ తరపున జయశాలి వారసుడిగా, దేవుని వారసుడిగా, బైబిల్ విద్యార్థిగా నేను నిలబడతాను. నువ్వు చెప్పిన మాటలు తప్పని నిరూపించడానికి. నన్ను తప్పని నువ్వు నిరూపించి అప్పుడు పడగొట్టు చర్చిల్ని, అప్పుడు దాడి చేయన క్రైస్తవ సోదరుల మీద. నీకు మగతనం ఉంటే, నీకు కోపం ఉంటే, నీకు ద్వేషం ఉంటే రా నాతో మాట్లాడడానికి. అనవసరంగా క్రైస్తవ సోదరుల మధ్య, హైందవ సోదరుల మధ్య, ఇస్లాం సోదరుల మధ్య ద్వేషాగ్నిని రెచ్చగొట్టి అధికారం కోసం, కుర్చీల కోసం, కోట్ల రూపాయల కోసం, పదవుల కోసం ఆశించి ఈ దేశంలో యుద్ధోన్మాదాన్ని సృష్టిస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ క్రీస్తు తరపున హెచ్చరిక చేస్తున్నాం. ఇది ఖబర్దార్, క్రీస్తు జోలికి కానీ బైబిల్ జోలికి కానీ ఎవడు వచ్చే అధికారం లేదు. నీకు అంత దమ్ముంటే ముందు బైబిల్ తప్పని నిరూపించు మా దగ్గరకు వచ్చి. ప్రపంచంలో ఎవడు తీసుకొస్తా తీసుకురా, ప్రపంచంలో ఎవడు గెలవలేడు. కారణం మాకున్న ధైర్యం, నమ్మకం ఏంటో తెలుసా? యేసు అంతటి గొప్పవాడు, ఆయన చెప్పిన మాటలు అంత యథార్థమైనవి. ఆయన మాటలు తప్పని నిరూపించే మగాడు మొనగాడు ప్రపంచంలో లేడండి. ఉంటాం, ఉంటాం, ఇక్కడే ఉంటాం. ఆ రోజు మొదటి శతాబ్దంలో పౌలు అన్నాడు, పెంతెకోస్తు పండుగ దినం వరకు ఎఫెసులో ఉంటాను, ఎదిరించేవాడు ఎవడైనా ఉంటే రా అని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 7-9 వచనాలు చూడండి రా. మొదటి శతాబ్దంలో పౌలు చేసిన యుద్ధం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 7-9 వచనాలు ఏముంది అక్కడ? ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలమున నిరీక్షించుచున్నాను, కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది.
మీ యొద్ద కొంతకాలం నిరీక్షించు ప్రాప్తించి ఉన్నది. ఎదిరించువారు అనేకులు ఉన్నారు గనక
ఎదిరించి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉంటాను.
పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉంటాను. ఈరోజు బైబిల్ తప్పని నిరూపించే ఏ మతోన్మాదైనా సరే, యేసుక్రీస్తు మాటలు తప్పని వాగే ఏ దుర్మార్గుడైనా సరే ఉంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియాలో ప్రసన్న బాబుగా నేనున్నాను. ధైర్యంగా ఎదుర్కో. నువ్వు ప్రేమతో ఒకవేళ కలిస్తే ఒక పసిబాలుడిగా బాబుగా ఉంటాను నీ దగ్గర. లేదు తిరగబడితే నీ బాబునవుతాను, నిన్ను తొక్కేయడానికి. నా పేరులో రెండున్నాయి. బాబు అంటే చిన్న బాబు. ఎప్పుడు నువ్వు ప్రేమ కలిగి అంటే నిన్ను సహిస్తా, నిన్ను క్షమిస్తా, నిన్ను భరిస్తా, నిన్ను ప్రేమిస్తా. కాదని ఎదురు తిరుగుతావా, నీకు బాబునే కూర్చొని నిన్ను తొక్క తీసేస్తా నీకు బైబిల్తో, వాక్యంతో. ఏం చేశారు క్రైస్తవులు నీకు? ఈ దేశంలో అన్నం పెట్టినందుక, హాస్పిటల్స్ కట్టించినందుక, హాస్టల్స్ నిర్మించినందుక, పేదవాళ్ళకి అన్నం పెట్టినందుక, పేదవాళ్ళకి వైద్యం చేసినందుక? ఏమండి ఎందుకండి చంపారు? ఎందుకండి చంపారు? ఈరోజు ఒరిస్సాలోని ఎక్కడో ఆస్ట్రేలియా దేశంలో నుంచి తన దేశాన్ని, సంపన్న దేశాన్ని విడిచిపెట్టి ఒక పేద దేశమైన భారతదేశంలో, అది వెనకబడిన ప్రాంతమైన ఒరిస్సా రాష్ట్రంలోనికి వెళ్ళి తన ఇద్దరు కుమారులతో అక్కడున్న గూడెం ప్రజలకు, వాసులకు వైద్యం చేస్తూ, కుష్ఠరోగులు నువ్వు ముట్టుకోలేవు, నీకు ఎలాగా చేత కాదు, ప్రేమ లేదు. క్రీస్తు నేర్పించిన బాటను నేర్పించడానికి అందరి దగ్గరికి వెళితే క్రూరంగా చంపింది కదండి ఈ భారత జాతి. ఏమి నేర్చుకుంటున్నారు చెప్పండి? ఎవరిది ధర్మం, ఎవరిది జ్ఞానం? ఈరోజు అన్యాయంగా, అనవసరంగా అక్రమాలు జరుగుతున్నాయి ఈ దేశంలో. క్రీస్తును గూర్చిన జ్ఞానాన్ని అడ్డగించేవాడు ఎవడైనా ఉంటే చర్చిలు బద్దలగొట్టడం చేసేది మగవాడి పని కాదు. నువ్వు ఆడంగివైతే చేస్తావా పని? మీరు నిజంగా ఒకవేళ మగసిరి కలిగిన వాళ్ళ, బైబిల్లో ఉంది మగసిరి అనే మాట హోషేయ 12:3లో. యాకోబు మగసిరి కలిగిన వాడుగా దేవుడితో పోరాడాడు. బైబిల్ కలిగిన ప్రతి వాడు ధైర్యంగా ఈరోజు సాహసోపేతంగా వాక్యాన్ని ప్రకటించాలి. ఎందుకంటే ఈ సమాజాన్ని మార్చేది బైబిల్ మాటలే కనుక. నీ ధర్మాలు కావు, నీ ధర్మాలు ప్రవేశపెట్టే కులాన్ని, నీ ధర్మాన్ని ప్రవేశపెట్టే మతాన్ని, నీ ధర్మాన్ని ప్రవేశపెట్టే ద్వేషాన్ని. కానీ నేను నమ్మిన మార్గం నా యేసు నాకు నేర్పించింది ఏంటో తెలుసా? ప్రేమ, క్షమ, సహాయం, త్యాగం. అలాంటి క్రైస్తవ్యాన్ని దేశం నుంచి రూపుమాపాలి అనుకుంటున్నారు, తుడి చేయాలి అనుకుంటున్నారు. ఎందుకర్రా క్రైస్తవులను శత్రువులుగా చూస్తున్నారు?
వద్దు, తప్పు చేస్తుంది ఈ దేశం. ఒకవేళ ఇటువంటి మతోన్మాదులను అంగీకరించే ఏ మతతత్వ పార్టీ అయినా తప్పు చేస్తుంది. ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అంటే క్రైస్తవుడు ఉండాలి. క్రైస్తవుడు ఉంటేనే ఈ దేశం చల్లగా ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదం ఈ దేశం పైన ఉంటుంది. అలాంటిది క్రైస్తవుడిని చంపాలి అనుకుంటే, క్రైస్తవుడిని తగిలేయాలనుకుంటే నీ మనుగడ ఉండదయ్యా. ఈ మధ్యన తుడిచేశాడు పక్క రాష్ట్రాన్ని. ఆయన తలుచుకుంటే ఆయుధాలతో యుద్ధం చేయడానికి ఆయనకి ఎంతోసేపు పట్టదు. ఆయనే యుద్ధానికి దిగుతానంటున్నాడు. చూడండి, ఒక్క మాట ముగించుకునే ముందు చూద్దాం బైబిల్లోని మంచి మాట. ఏమంటున్నాడు దేవుడు? దేవుడు అంటున్న మాట యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం చూడండి ప్రియులారా. యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. యెహోవానగు నేను, యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం, కోపం, రౌద్రం,
కోపమును రౌద్రమును అత్యుగ్రత కలిగిన వాడనై
అత్యుగ్రత కలిగిన వాడనై బాహుబలముతో చాచిన చేతితో నేనే మీతో యుద్ధము చేసేదను.
బాహుబలముతోనూ చాచిన చేతితోనూ నేనే మీతో యుద్ధము చేసేదను.
దేవుణ్ణి యుద్ధానికి దింపకండారా, మీరు తట్టుకోలేరు, సహించలేరు. ఆయన ఆయుధాలకి ఈ దేశం కాదు కదా, ప్రపంచ దేశాలు వణికిపోతాయి, వణికిపోతాయి. యేసుక్రీస్తును రూపుమాపాలని ఎన్నో చేసిన ప్రయత్నాలు రాజ్యాల వల్లే కాదండి, రోమా ప్రభుత్వం కుప్పకూలిపోయి దాసోహం అనిపించుకుంది యేసుక్రీస్తు ముందు. ఆయన అడ్డగించాలనుకున్న అరాచక శక్తులు, పౌలు లాంటి మతోన్మాదే క్రీస్తు పాదాలు పట్టుకున్నాడు. ఈ దేశంలో అనేక మంది సన్మార్గంలో నడవాలి అంటే క్రీస్తు బాట అవసరం. దాన్ని ప్రకటించేవాడు క్రైస్తవుడు. ఆ జ్ఞానాన్ని అడ్డగించే పరిస్థితులు ఈరోజు దేశంలో వచ్చినప్పుడు క్రైస్తవుడా నువ్వు మౌనంగా ఉంటావా? గళం విప్పు, క్రీస్తు యొక్క గొప్పతనం ఏంటో ప్రజల మధ్య ప్రకటించు, అది నీ బాధ్యత. అది వాళ్ళు చంపుతారా చంపని, దాడి చేస్తారా చెయ్యని, కానీ నువ్వు పట్టిన వాక్యం పక్షాన నువ్వు యుద్ధం చేయవలసిన వాడవై ఉన్నావు. రిజల్ట్ చెప్పేశాడు దేవుడు. చివరిగా ఈ మాట చదువు ముగించుకుందాం. వాళ్ళు యుద్ధానికి నీతో వచ్చినా వాళ్ళు గెలవలేరయ్యా. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం చూడండి ప్రియులారా. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం.
వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని
మీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని ఆ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అయినందున
గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను
తమతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారమైన మనం నమ్మకమైన వారై ఉన్నందున రాజులను జయించును.
ఆయన ఆ రాజులను జయించును.
గెలవలేవు. యేసుతో యుద్ధం చేసి నువ్వు గెలవలేవు. క్రైస్తవ్యాన్ని రూపుమాపలేవు.
నువ్వు కుతంత్రాలు ఉపయోగించిన యుద్ధోన్మాదాన్ని నువ్వు ఒకవేళ ఈ దేశంలో చూపించిన క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో నుంచి ఒక్క అడుగు కూడా ఏ శక్తి కదపలేదు. అది దేవుడు మీకు ఇచ్చిన అభయం క్రైస్తవులారా. కనుక జీవవాక్యాన్ని చేతబట్టండి, మతోన్మాదులకు భయపడకండి, ధైర్యంగా సువార్తను ప్రకటించండి. అడ్డగించేవాడు ఎవడైనా ఉంటే ఆల్ ఇండియా ట్రూ క్రిస్టియన్ కౌన్సిల్గా మాకొక్క ఫోన్ కొట్టండి. వాడిని ఎదిరించడానికి, వాడిని వాక్యంతో మట్టి కరిపించడానికి ఈ సవాలు స్వీకరించే మగవాడు ఉంటే మరలా చెప్పండి వాళ్ళకి, క్రైస్తవ్యాన్ని అణగదొక్కాలి అంటే ముందు బైబిల్ తప్పని, యేసు ప్రభు మాటలు తప్పని నిరూపించేవాడు ఎవడైనా ఉంటే ఓడించి అప్పుడు వెళ్ళమనండి గుడుల మీదకి, క్రైస్తవుల జోలికి. ఊరకనే ఎందుకు అనవసరంగా క్రైస్తవులు హింసించడం? నువ్వు మమ్మల్ని ఓడించగలిగితే మేమే పోతాం. వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? బైబిల్కి ఎదురు లేదర్రా, బైబిల్లో ఓటమి లేదర్రా. అది మీకు ఉండవలసిన నమ్మకం, అది బైబిల్ మీద మీరు సాధించవలసిన పట్టు. మనం ఈ దేశంలో క్రీస్తు వాక్యాన్ని ప్రకటించే వారముగా ఉన్నాం. యేసు క్రీస్తు తరపున యుద్ధం చేసే వీర సైనికులుగా మీరందరూ ఉన్నారు. క్రైస్తవ సోదరులారా, భయపడకండి. దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు. కానీ మీ నోటి వెంబడి వచ్చే వాక్యంతో వీళ్లతో యుద్ధం చేయవలసిన బాధ్యత మీది. క్రీస్తుకు గెలుపును ప్రకటించవలసిన బాధ్యత మీది.